వెంకటేశం, స్మార్ట్ కెనడీ స్కూల్లో అడ్మిన్గా వర్క్ చేస్తున్నాను నేను. యాక్చువల్గా స్మార్ట్ కెనడీ స్కూల్లో మేము లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాము. సైన్స్ ఎగ్జిబిషన్ గురించి ఆల్ సబ్జెక్ట్స్ అన్ని సిక్స్ సబ్జెక్ట్స్గా తీసుకొని ఈ పిల్లలకి ఏదైతే సూట్ అవుతుందో వాళ్ళకి అన్ని సబ్జెక్ట్స్ కేటాయించడం జరిగింది. యాజ్ ఎ పేరెంట్గా పేరెంట్స్ కూడా చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు పిల్లలకి అండ్ టీచర్స్కి. మాకు చాలా అద్భుతంగా జరిగింది ఈరోజు. ఓవరాల్గా వన్ ఫిఫ్టీ ప్రాజెక్ట్ వరకు మేము ఈరోజు ఎగ్జిబిట్ చేయగలిగాము. పేరెంట్స్ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మాకు కూడా యాజ్ ఏ టీచర్గా, యాజ్ ఏ ఎంప్లాయీగా చాలా హ్యాపీగా ఉంది. పిల్లలు కూడా చాలా హార్డ్ వర్క్ చేశారు. Very good memory as like ఆహా Murthy sir, everything is coming from Murthy sir only. మా కరెస్పాండెంట్గా చాలా సపోర్ట్ చేశారు. అంటే ఇంత పెద్దగా సక్సెస్ కావడానికి మూర్తి సార్ మెయిన్ కారణం. మూర్తి సార్ ఫిఫ్టీన్ డేస్ నుంచి మా మమ్మల్ని ప్రోత్సహించడం వల్ల ఇంత పెద్ద సక్సెస్ అయిందని అనుకుంటున్నాను నేనైతే.
నా పేరు శ్రీమన్నారాయణ. కూకట్పల్లిలో ఉన్నటువంటి స్మార్ట్ కెనడీ పాఠశాలలో జరుగుతున్నటువంటి సైన్స్ ఎగ్జిబిషన్, మ్యాథ్స్ ఎగ్జిబిషన్లో విద్యార్థులందరూ చాలా బాగా ఉత్సాహంగా పాల్గొన్నారు. చాలా దిగ్విజయంగా ప్రదర్శించారు ఐటమ్స్ అన్ని కూడాను. పిల్లలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. దీనికి కారణం పిల్లల యొక్క ఆ ఉత్సాహం, మేనేజ్మెంట్ యొక్క ఎంకరేజ్మెంట్. ఇవన్నీ చూసుకుంటే మేము ఇక్కడ ఈ స్కూల్లో పనిచేస్తున్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.